హలో అండి, welcome back to our channel. చూడండి, ఇలాంటి హెయిర్ మీ పిల్లలకి కావాలి, ఇలాంటి థిక్గా లాంగ్గా హెయిర్ కావాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లాంగ్ లాంగ్ హెయిర్ కావాలి, గ్రోత్ కావాలి పిల్లలకి అనుకునే వాళ్ళ గురించి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అందరికీ చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అండి. చూడండి, నేనైతే మందార చెట్టు అయితే చూపిస్తున్నాను. ఏందబ్బా మందారం చెట్టు చూపిస్తుంది అనుకోవద్దు. చూడండి, మందారం ఆకు యూజ్ చేయడం వల్ల కూడా చాలా అంటే చాలా మంచిదండి. హెయిర్ అనేది చాలా గ్రోత్గా థిక్నెస్గా వస్తుంది. నేనైతే చెప్పాను కదా, ఆయిల్ అయితే మందార పువ్వులతో చేసుకున్న ఆయిల్నే యూజ్ చేస్తానని ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పానండి. అలాగే ప్రిపరేషన్ కూడా ఎలా ఏంది అనేది కూడా నేను చూపించాను. నా ఛానల్ అయితే ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది నేను ఎలాంటి ఆయిల్ని వాడతాను మా పిల్లలకి ఏంది అనేది. అలాగే మందారం ఆకును కూడా యూజ్ చేస్తామండి మేము. దీని గురించి అయితే నేను ఒక వీడియో చేస్తానండి, మందార ఆకును ఎలా యూజ్ చేస్తాను ఏంది అనేది. చూడండి, ఫస్ట్ అయితే ఆయిల్ అయితే నేను మార్నింగ్ అయితే వీళ్ళకి అప్లై చేస్తున్నాను అనమాట. చెప్పా కదా, మా daily two weekly two three times అయితే అప్లై చేస్తాను ఆయిల్ని, డైలీ అయితే కాదండి. నెక్స్ట్ చూడండి, మందారం ఆకు యూజ్ చేయడం వల్ల కూడా హెయిర్ అనేది చాలా బాగుంటుందండి, థిక్నెస్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. హెయిర్ రీగ్రోత్ కూడా చాలా యూజ్ అవుతుంది. మందారం ఆకు చాలా మంచిది. మంచిగా పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకుంటే ఎలా ఎలా చేసుకోవాలి ఏంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తానండి. చూడండి, నేను ఆయిల్ని అయితే బాగా మంచిగా ఇట్లా చివర్లో కూడా మంచిగా అప్లై చేస్తున్నాను. ఎప్పుడు కూడా ఆయిల్ అనేది పైనే కాదండి, కింద చివర్లకు కూడా అప్లై చేయడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఎక్కువ చిట్లిపోవడం అనేది కింద ఉంటుందండి. మళ్ళీ గ్రోతింగ్ కూడా అనేది పైనుంచి కింద వరకు ఉంటుంది కదా, కింద కూడా మంచిగా ఇట్లా గ్రోత్ అవుతుంది కదా, అందుకని కింద కూడా మంచిగా అప్లై చేయాలండి. చాలామంది కూడా మన హెడ్ వరకు అప్లై చేసేసి వదిలేస్తూ ఉంటారు, అస్సలు చేయొద్దు. కింద చివర్లకు కూడా మంచిగా అప్లై చేయాలి, అప్పుడే హెయిర్ అనేది మంచిగా పెరుగుతుంది. చూడండి, అప్లై చేసే విధానం కూడా ఉంటుంది అనమాట. చూడండి, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే పిల్లలకి హెయిర్ అప్లై చేయడానికి మనం టైం స్పెండ్ చేయాలి. ఇట్లా మంచిగా అప్లై చేయాలండి, కింద వరకు అప్లై చేస్తేనే మంచిగా వస్తుంది హెయిర్ అనేది. ఇంకా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చేసే చూసే వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఛానల్లో అయితే మీకోసం అయితే హెయిర్ గురించి కానీ అన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటానండి ఎప్పటికీ. నెక్స్ట్ అయితే నేనైతే అప్లై చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే పైకి పెట్టేసానండి హెయిర్ని. నెక్స్ట్ అయితే తర్వాత అయితే జ జుట్లు వేసేస్తాను అనమాట. అప్పుడు చిక్కు కూడా ఈజీగా వస్తుంది అనమాట, స్మూత్గా వస్తుంది అనమాట. మంచిగా అది హెడ్ పట్టేసే ఆయిల్. చూడండి, నేనైతే మళ్ళీ చిక్కు కూడా కొంచెం పెద్దగా ఉన్న పళ్ళనే సెలెక్ట్ చేసుకుని ఇలా తీస్తానండి చిక్కుని, చిన్నగా నిదానంగా.
చిక్కు లేకుండా మంచిగా వస్తుంది మనం హెయిర్కి అప్లై చేయడం వల్ల ఆయిల్ని. ఇంకా మా ఛానల్ గురించి, హెయిర్ గురించి ఎలాంటి మీకు సజెషన్ కావాలన్నా కూడా హెయిర్ గురించి కామెంట్ అయితే చేయండి. అలాగే మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ అయితే చూసేసి పక్కకైతే వెళ్ళిపోతున్నారనమాట. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్, ఏముందిలే అని అనుకోవద్దు. నిన్నైతే ఇంకా యూనిఫామ్ కదా, అందుకే రెండు జడలు అయితే వేస్తున్నాను అనమాట తనకి, పాపకి. నేను రిబ్బన్స్ కూడా చాలామంది కామెంట్ చేశారు, వైట్ రిబ్బన్స్ మీద, ఎల్లో కలర్ రిబ్బన్స్ మీద ఒకసారి అయితే హెయిర్ స్టైల్ వేయండి అని చెప్పి. నేనైతే వైట్ రిబ్బన్స్ మీద, బ్రౌన్ రిబ్బన్స్ మీద అయితే చేశానండి వీడియోస్. మన ప్రీవియస్ వీడియోస్ అయితే ఉన్నాయి, కొన్ని స్టైల్స్లో కూడా అయితే చేశాను అనమాట మోడల్గా. నెక్స్ట్ అయితే చూడండి, ఇట్లా చూడండి, హెయిర్ అనేది థిక్గా ఉండాలి అనుకుంటే మటుకి చెప్పా కదండి, మన వీడియోస్ చూస్తే అర్థమైపోద్ది మా వాళ్ళ హెయిర్ గురించి అయితే. అది ఫుడ్, మంచి ఫుడ్ కూడా తీసుకోవాలండి పిల్లలకి కూడా. నేను ఇంకా అయితే ఫుడ్ గురించి కూడా పెడతాను, మా వాళ్ళైతే ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు ఏంది అనేది. హెయిర్ అనేది ఆయిల్ ఆయిల్ ఒక్కటే అప్లై చేస్తే కాదండి, మంచి ఫుడ్ తినడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి బ్లాక్ కూడా ఉంటుంది అనమాట ఈ ఆయిల్ అప్ చేసి అప్లై చేయడం వల్ల హెయిర్ అనేది. చూడండి ఎంత బ్లాకిష్గా ఉందో ఇంట్లో, ఎందుకంటే కలబంద అన్నీ వేస్తున్నాం కదా, అందుకని బ్లాక్నెస్ వస్తుందండి. హెయిర్ కూడా మంచిగా సిల్కీగా బాగా అనిపిస్తుంది. ఫైనల్గా మా వాళ్ళ అయితే జడలు అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇదే అండి, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి. రిషి అయితే రెడీ అయిపోయింది ఇలా. Thank you for watching అండి.